సింపుల్గా సేమ్యా ఉప్మా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to R K kitchen and vlogs. ఈ వీడియోలో మనం ఎంతో ఇష్టమైన సేమ్యా ఉప్మా చేసుకుందాం.
ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకుని అందులోకి కాస్త ఆయిల్ వేసుకుందాం. అలాగే సేమ్యాలు వేసి బాగా వేపుకుందాం. సేమ్యా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. చూసారు కదండి, ఇలా ముందుగా వేడి చేసుకున్న నీళ్ళు ఇందులోకి వేసుకుందాం. సేమియా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. సేమియా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఒక తూట్ల గిన్నెలోకి తీసుకుందాం. అలాగే కొంచెం నున్నగా అవ్వకుండా ఇలా కలుపుకోవాలి. సేమియాలోకి చల్లనీళ్ళు వేస్తే ముద్ద అవ్వకుండా ఉంటుందండి. ఒకసారి బాగా కలుపుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బాండ్లీ పెట్టుకుందాం. బాండ్లీలోకి కాస్త ఆయిల్ వేసుకుందాం. అలాగే శనగిత్తనాలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అదే నూనెలోకి పోపు దినుసులు, అలాగే ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు పసుపు, కారం, ఉప్పు, అలాగే నేను కొంచెం ధనియాల పొడి వేస్తున్నాను. అది ఆప్షనల్ అండి, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకున్నా పర్లేదు.
చూడండి, మరొకసారి ఫ్రై చేసుకుందాం. ముందుగా ఉడికించుకున్న సేమ్యాని ఇందులోకి వేసుకుందాం. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకోవాలి. ముందుగా ఫ్రై చేసుకున్న శనగిత్తనాలు కూడా ఇందులోకి వేసుకుని బాగా కలుపుకోవాలి. చివరగా కొత్తిమీర జల్లుకొని మరొకసారి కలుపుకోవాలి. సేమియా అంటే ముందు ఇష్టం ఉండేది కాదండి, ఇలా చేసుకున్నప్పుడు చాలా ఇష్టంగా తింటానండి. సేమ్యాని ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. చూసారు కదండి, సింపుల్గా semya upma రెడీ అయిపోయింది.
చూసారు కదండి, ఎంతో సింపుల్గా ఉప్మా రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.